గౌతు శ్యామసుందర శివాజీ ఇప్పుడు ఆయన తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం అధికారుల్లో వణుకు పుట్టిస్తుంది. ప్రజల కోసం పోరుబాటుకు సిద్ధమయ్యారు. ప్రతిపక్ష నాయకులు చేయనటువంటి సాహసాన్ని చేసి ఇప్పుడు ఏకంగా శపథం పూనారు గౌతు శ్యామసుందర శివాజీ. 3.5 దశాబ్దాల రాజకీయ జీవితం, 6 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వ్యక్తి, ముక్కుసూటితనమే ఆయన నైజం, విలువలతో కూడిన రాజకీయం. ఇది గౌతు శ్యామసుందర శివాజీ ప్రొఫైల్. గౌతు శ్యామసుందర శివాజీ తీసుకున్నటువంటి నిర్ణయం ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కలవరాన్ని గురిచేస్తుంది. ఎందుకంటే ప్రభుత్వంలో ఉండి అధికార పార్టీ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడాను ప్రజలకు జరుగుతున్న అన్యాయంపై శివాజీ ఈరోజు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆయన నిరసన దీక్షకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే ఆఫ్షోర్ పనులు వేగవంతంగా పూర్తి చేయాలి, ప్రజలకు న్యాయం చేయాలి అన్నటువంటి డిమాండ్తో ఆయన గడ్డాన్ని పెంచి తన యొక్క దీక్షను, తన యొక్క నిరసనను తెలుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గౌతు శివాజీ సంబంధించినటువంటి వ్యవహార శైలిని కానీ, ఆయన రాజకీయాలను దగ్గరగా పరిశీలించినటువంటి వ్యక్తులు చెప్తున్నటువంటి మాటను కానీ మనం ఒకసారి గుర్తు చేసుకున్నట్టయితే, ఈరోజు ఆయన దీక్ష చేపట్టడం కొత్త అయినప్పటికీ కూడాను పార్టీలో ఉన్న జరుగుతున్నటువంటి తప్పులపై కానీ, లేకపోతే పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి వ్యవహారంపై కానీ ఆయన ముక్కుసూటిగా మాట్లాడడం ఆయనటువంటి నైజము అన్నటువంటి వెర్షన్ని ఆయనకు సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు, ఆయన దగ్గరగా చూసినటువంటి వ్యక్తులు చెప్తున్నటువంటి మాట. ఒక్కసారి గౌతు శివాజీ తాలూకా రాజకీయ కెరీర్ని కానీ మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే ఆయన నిత్యం ముక్కుసూటిగా మాట్లాడుతూ ముందుకు వెళ్తుంటారు. ఆయనకి నచ్చనటువంటి అంశం ఏదైనా ఉంటే ధైర్యంగా చెప్పే పరిస్థితి ఉంటుంది. తప్పులు జరిగినప్పుడు ఎత్తి చూపటము, ఎదుటివారి అభిప్రాయాలను గౌరవిస్తూ ముందుకు వెళ్ళటం శివాజీ తాలూకా నైజంగా మనం చెప్పుకోవాలి.
అధికార పార్టీలో ఉన్నప్పటికీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన నిలబడే వ్యక్తి గౌతు శివాజీ అని రాజకీయ విశ్లేషకులే కాదు, ఆయనకు దగ్గరగా ఉన్నటువంటి నేతలు, ఆయన సహచరులు కూడా చెప్తున్నటువంటి మాటను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. గతంలో జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కానీ మనం నిశితంగా పరిశీలించినట్టయితే గౌతు శివాజీ వ్యక్తిత్వం అన్నది మనకు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. చాలా స్పష్టంగా అర్థమయ్యే పరిస్థితి ఉంటుంది. గౌతు శివాజీ ఇప్పటి వరకు 6 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఒక్కసారి మినహా మిగిలిన అన్నిసార్లు కూడాను ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచినటువంటి పరిస్థితి ఉంది. 5 సార్లు సోంపేట నుంచి ఆయన ప్రాతినిధ్యం వహించారు ఎమ్మెల్యేగా. 6వ దఫాగా పలాస నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ 6 దఫాలుగా అంటే దాదాపుగా 35 సంవత్సరాల ఎమ్మెల్యే జీవితకాలంలో ఆయన నిత్యం కూడా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడూ కూడాను రాజీ పడినటువంటి రాజకీయ నాయకుడిగా జిల్లా ప్రజల మన్ననలు పొందారు గౌతు శివాజీ. ఈ క్రమంలోనే అధికార పార్టీలో ఉండి అధికార పార్టీ సభ్యులు కానీ లేకపోతే అధికారులు కానీ చేస్తున్నటువంటి తప్పులను వేలెత్తి చూపటం శివాజీ నైజంగా మనం ఇక్కడ గుర్తు చేసుకోవాల్సినటువంటి అంశము. ఎందుకంటే జిల్లా సర్వసభ్య సమావేశమైనా కూడాను, అసెంబ్లీ అయినా కూడాను, లేకపోతే గ్రామ స్థాయి సమావేశాల దగ్గర నుంచి మండల స్థాయి సమావేశాలు, ఎక్కడ ఏ సమావేశం జరిగినా ఏ మీటింగ్ జరిగినా అక్కడ ఎవరైనా తప్పు చేసినట్టుంటే, లేకపోతే తనకు సన్నిహితంగా ఉన్న నాయకులు తప్పు చేసినా కూడాను వేలెత్తి చూపటము, వాళ్ళు చేసినటువంటి తప్పులు సున్నితంగా వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళటము, అలాంటి తప్పులు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండటానికి తీసుకోవాల్సిన చర్యలపై కూడాను శివాజీ చాలా స్పష్టంగా వాళ్లకు వివరించే ప్రయత్నం చేస్తూ ఉంటారని చెప్పి ఆయనకు సన్నిహితంగా ఉన్నటువంటి నేతలు చెప్తుంటారు. మరో విషయాన్ని కానీ కూడా మనం ఇక్కడ గుర్తు చేసుకున్నట్టయితే ఎంత పెద్ద అధికారైనా మంత్రి అయినా కూడాను వాళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నటువంటి పక్షంలో వాటిని నిలదీయడం కూడా శివాజీ నైజంగా గుర్తు చేసుకోవాలి. ఈ క్రమంలోనే గతంలో సోంపేట సంబంధించినటువంటి ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్లో జరిగినటువంటి పరిణామాన్ని మనం ఇక్కడ ఉదాహరణగా తీసుకున్నట్టయితే, ఒకవైపు ప్రభుత్వం 24 గంటలు విద్యుత్ సరఫరా చేస్తున్నాము అని చెప్తుంటే, క్రింది స్థాయిలోకి వచ్చేటప్పటికి, గ్రామ స్థాయిలోకి వచ్చేటప్పటికి ప్రభుత్వము, ముఖ్యమంత్రి, మంత్రులు చెప్తున్నటువంటి మాటలకు భిన్నమైనటువంటి పరిస్థితి క్రింది స్థాయిలో ఉంది. ఈ క్రమంలోనే రోజుకు అనధికారికంగా 2-3 గంటలు పవర్ కట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్న తరుణంలో ఏకంగా సోంపేట సబ్ డివిజన్లో సహచర ఎమ్మెల్యే అయినటువంటి అశోక్ తోడుకొని వచ్చి ఆయన అక్కడ సుమారు 3 గంటల పాటు ఆ ఎలక్ట్రికల్ కార్యాలయంలోనే కూర్చున్నారు. సమస్యకు పరిష్కారం చూపేంత వరకు ప్రభుత్వం చెప్తున్నటువంటి మాటలు ఎందుకు కింది స్థాయిలోకి వచ్చేటప్పటికి అమలు చేయటం లేదు? ఈ కారణం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఒకవైపు ముఖ్యమంత్రి చాలా కష్టపడి పనిచేస్తుంటే అధికారులు చేస్తున్నటువంటి నిర్లక్ష్యము, అధికారుల అలసత్వము కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు అన్నటువంటి అంశాన్ని కూడాను చాలా నొక్కి చెప్పారు. ఈ విషయంలో సీఎం ఆఫీస్ వరకు కూడా మాట్లాడి సమస్య పరిష్కారం కోసం చొరవ చూపించినటువంటి విధానాన్ని ఇక్కడ మనం ఒకసారి గుర్తు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే పరిస్థితి మనకు పలాసలో కనిపిస్తుంది. ఎందుకంటే 9 ఏళ్ల క్రితం ఆఫ్షోర్ ప్రాజెక్టుకు అప్పుడు రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో శంకుస్థాపన చేయటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పనులు కొనసాగుతున్నప్పటికీ కూడాను ప్రజలకు న్యాయం జరగలేదు. ఆ యొక్క ఎవరైతే ఆఫ్షోర్ ఆనుకుని ఉన్నటువంటి ప్రజలు ఉన్నారో వాళ్ళకి సాగు, తాగునీరు అవసరాల కోసం నిర్మించినటువంటి ఈ ప్రాజెక్టు ఇప్పటికీ నిరుపయోగంగా మారింది. ఇది కేవలం అధికారుల అలసత్వము, ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది చేస్తున్నటువంటి కారణాల నేపథ్యంలోనే ప్రజలకు న్యాయం జరగడం లేదు అన్నటువంటి ఒక ఉద్దేశంతో ఇప్పుడు శివాజీ ఏకంగా దీక్షకే సిద్ధమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవ పరిస్థితిని కానీ మనం చూసుకున్నట్టయితే గత కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వరకు కూడాను ఈ 9 ఏళ్ల కాలంలో కోట్లాది రూపాయలు నిధులు వెచ్చించినప్పటికీ కూడాను అనుకున్న స్థాయిలో పనులు జరగడం లేదు. ఎందుకంటే ఒకవైపు పట్టిసీమనే రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలోనే అత్యంత తక్కువ కాలంలో పూర్తి చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీర్తి గడించినప్పటికీ కూడాను ఒక చిన్న ప్రాజెక్ట్ అయినటువంటి ఆఫ్షోర్ను 9 ఏళ్ల కాలంగా ఎందుకు అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు? అధికారుల అలసత్వం కారణంగానే ఈ పరిస్థితి తలెత్తింది. ప్రజలకు న్యాయం జరగడం లేదు. తద్వారా పలాసలో ఇప్పటికీ కూడాను దాహం కేకలు వినిపిస్తున్నాయి. ఇందుకు అధికారులదే పూర్తి బాధ్యత అన్నటువంటి ఒక డిమాండ్తో ఒక పోరుబాటుకు కూడాను ఎమ్మెల్యే శివాజీ పూనుకున్నటువంటి పరిస్థితి. అంటే ఈయన ఇప్పటికిప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం ఇది కాదు, గతంలోనే ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మార్చి 31 కల్లా పనులు వేగవంతం చేయకపోతే, ప్రజలకు మేలు చేయకపోతే, ప్రజల అవసరాలను తీర్చలేకపోతే ఖచ్చితంగా తాను ఒక కార్యాచరణను సిద్ధం చేస్తాను, ప్రభుత్వ దృష్టిని ఆకర్షించుకోవడానికి, ప్రజలకు న్యాయం చేయటానికి ఒక కార్యాచరణను సిద్ధం చేస్తానని చెప్పినటువంటి శివాజీ ఏప్రిల్ 1 నుంచి తన కార్యాచరణ మొదలుపెట్టారు. ఆ కార్యాచరణ ఏంటంటే గడ్డంతో ఎప్పుడు క్లీన్ షేవ్తో కనిపించే శివాజీ గడ్డంతో ఇప్పుడు దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే అది ఆయన యొక్క కార్యాచరణలో భాగము. గడ్డం పెంచి నిరసన తెలపాలని నిర్ణయించుకున్నటువంటి శివాజీ ఇప్పుడు ఆ విధంగా ప్రజలకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
మంచినీరు సమస్య మట్టుగా శాశ్వత పరిష్కారం దొరకటం లేదు.
దీనికి ఆఫ్షోర్ నిర్మాణమే ఒకటే పరిష్కారం అని చెప్పి గతంలోని నిర్ణయాలు తీసుకొని 2008 4వ నెల 4వ తేదీన ఫౌండేషన్ వేయడం జరిగింది. సరిగ్గా 9 సంవత్సరాలుగా ముందుకు సాగకపోవడం వలన వారి దృష్టిని ఆకర్షించడానికి, కేవలం ఆకర్షించడానికి నేను ఈ కార్యక్రమము మొదలుపెట్టాను. అంటే గడ్డం పెంచుతున్నాడు ఎందుకు శివాజీ, నియోజకవర్గంలోని పలానా ఆఫ్షోర్ పని కాలేదు. అయితే ఇది ఒక ఆఫ్షోర్కే పరిమితం కాకుండా ఇతరత్ర ఇరిగేషన్ ఉన్న ఇతరత్ర డిపార్ట్మెంట్లు ఉన్నాయి. కానీ నేను ఆఫ్షోర్ మీదనే మార్చి 31 వరకు చూస్తాను. దీనికి తగినటువంటి క్లియరెన్స్లన్నీ రాకపోతే నేను దృష్టి ఆకర్షించే ఒక ప్రత్యక్ష చర్య తీసుకుంటానన్నది మరొక ప్రత్యక్ష చర్య కాదు, గెడ్డం పెంచడమే. ఈ ఎండాకాలంలోని చిరాకు పెట్టించి గెడ్డం పెంచడం అది తప్పనిసరిగా. ఏమైనా ఆఫ్షోర్ మొదలయ్యింది మళ్ళీ అని అంటే.
ఒక విషయాన్ని కానీ గమనించినట్టయితే గౌతు శివాజీ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అధికారుల అలసత్వం వీడటానికి ప్రజలకు మేలు చేయాలి అన్నటువంటి ఉద్దేశంతోనే తాను ఈ నిరసన దీక్షకు పూనుకున్నాను తప్పించి ప్రభుత్వ వ్యతిరేక చర్యగా దీన్ని ఎవరూ భావించవద్దు. ముఖ్యమంత్రి చాలా పెద్ద ప్రాజెక్టులు మిగతా విషయాల్లో ఆయన బిజీగా ఉన్న కారణంగా ఇక్కడున్నటువంటి సమస్యను ఆయన దృష్టికి తీసుకువెళ్ళటానికి, బాహ్య ప్రపంచం దృష్టిని ఆకర్షించటానికి ప్రజలు ఇక్కడ ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో ఆ యొక్క విషయాలన్నీ కూడాను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి దీనికి సంబంధించి సత్వర న్యాయం జరగటం కోసం ఈ ప్రాంత ప్రజలకు మేలు చేయాలి అన్నట్టు ఒక ఉద్దేశంతోనే ఈరోజు తాను ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పి గౌతు శివాజీ చాలా స్పష్టంగా చెప్పటం జరిగింది.
గౌతు శివాజీ తీసుకున్నటువంటి ఈ నిరసన దీక్ష ప్రజలకు ఉపయోగపడుతుంది అన్నటువంటి అభిప్రాయం అక్కడున్నటువంటి జనాలలో వ్యక్తమవుతున్నప్పటికీ కూడాను అధికార పార్టీ నేతల్లో మాత్రం కాస్త కలవరానికి గురి చేస్తుందని చెప్పాలి. ఎందుకంటే అధికార పార్టీలో ఉండి ప్రభుత్వం రూలింగ్లో ఉన్నప్పటికీ కూడాను ఈ విధంగా ఒక సభ్యులు కానీ చేస్తే ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయి అన్నటువంటి భావన కొంతమంది వ్యక్తపరుస్తున్నప్పటికీ కూడాను ప్రతిపక్షం చేయలేని పని అధికార పార్టీ సభ్యుడు చేస్తే ఖచ్చితంగా కూడాను అది ప్రజలకు మేలు జరుగుతుంది, ప్రభుత్వానికి కూడా మేలు జరుగుతుంది. ఆయన చేస్తున్నటువంటి డిమాండ్లో కూడా న్యాయం ఉంది. 9 ఏళ్లుగా సాగుతున్నటువంటి ప్రాజెక్టు పనులు ఎందుకు ముందుకు సాగడం లేదు? కేవలం ఇది అధికారుల అలసత్వమే కానీ ప్రభుత్వంపై తిరుగుబాటు కానీ ప్రభుత్వంపై నిరసన కూడా కాదు. కాబట్టి ఖచ్చితంగా ఇది పార్టీకి మేలు చేస్తుంది అన్నటువంటి అభిప్రాయం కూడాను మరికొంతమంది నేతల్లో గౌతు శివాజీకి సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తుల్లో అభిప్రాయం వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు మిగిలిన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా గౌతు శివాజీని ఆదర్శంగా తీసుకొని మిగిలిన తెలుగుదేశం సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు, అధికారులు పనులను మరింత వేగవంతంగా పూర్తి చేసేందుకు ఇలాంటి గౌతు శివాజీని ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలని, ఈ క్రమంలోనే ప్రజలకు మరింత మేలు జరుగుతుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా సోంపేటకు సంబంధించినటువంటి విషయాన్ని ఉద్దాన ప్రాంత ప్రజల్ని తీసుకున్నట్టయితే సోంపేట మెయిన్ రోడ్డు విస్తరణలో ప్రభుత్వాలు చేస్తున్నటువంటి జాప్యాన్ని గుర్తు చేసుకుంటూ ఖచ్చితంగా ఈ ప్రాంతానికి మేలు జరగాలంటే సోంపేట మెయిన్ రోడ్డు విస్తరణ పనులు ప్రారంభం కావాలన్నా, ఈ ప్రాంతం డెవలప్మెంట్ కావాలన్నా కూడాను ఖచ్చితంగా మెయిన్ రోడ్డు విస్తరణ అన్నది జరగాల్సినటువంటి ఆవశ్యతను గుర్తు చేసుకుంటూ ఈ విషయంలో ఇక్కడున్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఈ విధంగానే నిరసన దీక్షకు సిద్ధమైతే ఖచ్చితంగా సోంపేటకు కూడా మేలు జరుగుతుంది, ఈ ప్రాంత ప్రజలకు కూడా మేలు జరుగుతుంది అన్నటువంటి అభిప్రాయాన్ని సోంపేట వాసులు అలాగే ఉద్దాన ప్రాంత ప్రజలు కూడా వ్యక్తపరుస్తున్నారు.
మొత్తంగా ఇప్పుడు గౌతు తీసుకున్నటువంటి నిర్ణయం రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎంతవరకు ఈ నిరసన దీక్ష కొనసాగుతుంది, గౌతు పంతం నెగ్గించుకుంటారా లేకపోతే అధికారుల అలసత్వం ఇలాగే కొనసాగుతూ ప్రజలకు అన్యాయం జరుగుతుందా? గౌతు శ్యామ్ సుందర్ శివాజీ తీసుకున్నటువంటి ఈ నిరసన దీక్ష నిర్ణయంతో ఆఫ్షోర్ పనులు వేగంగా పూర్తయి పలాస ప్రజలకు మేలు జరుగుతుందా అన్నటువంటి అంశం తెలియాలి అంటే మరికొంతకాలం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.